ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం ఇరవైవ భాగం. నా బంగారు తల్లి, నిన్నెక్కడికి పంపించనమ్మా, నువ్వెప్పుడు నాతోనే ఉంటావు అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి గుండెలకు హత్తుకున్నాడు రఘురాం అమృతని. సొంత చెల్లి బావగారు వస్తే ఈ దిక్కులేని పిల్ల నీకు ఎక్కువైపోయిందా అన్నయ్యా అని అడిగింది జయ. వాడంతేనే, ఏ నిమిషంలో ఈ మహాతల్లిని పెళ్లి చేసుకున్నాడో గాని దాని అన్న కూతుర్ని కూడా దత్తత తీసుకున్నాడంది యశోదమ్మ. అమ్మా, మధ్యలో జానకిని ఎందుకు లాగుతావు? ఎందుకేంటి, దీని మాయలో పడేగా మమ్మల్నందరినీ మర్చిపోయావు. నిజమేనమ్మా, వదిన ఎప్పుడు ఇంట్లో అడుగుపెట్టిందో గాని నా ఇంట్లో నేనే పరాయిదాన్నైపోయాను. పెళ్ళయ్యాక ఏ ఆడపిల్లైనా పుట్టింటికి పరాయిదే అవుతుంది జయ. ఇంకోసారి నా ముందు మీ వదిన ఏమైనా అన్నావంటే నీకు పుట్టిల్లుండదు, గుర్తుపెట్టుకో అని కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు రఘురాం. అర్జున్ సైకిల్లో, అమృత ఆటోలో ఒక్కోసారి రావడంతో గేట్ దగ్గర ఇద్దరూ అడ్డం పడ్డారు. ముందు నేను వెళ్ళాలి, ముందు నేనొచ్చాను, నా తర్వాత నువ్వు వెళ్ళు. కుదరదు, నేనే వెళ్తా, ముందు జరగరా. లాస్ట్ వచ్చిందే కాక ఏంటి వాగుతున్నావు అంటూ అమృతని తోసేస్తుంటే తన బలమంతా ఉపయోగించి ముందుకెళ్లాలనుకుంది అమృత. ఒరేయ్, ఎవరో ఒకరు వెళ్ళండ్రా, బెల్లు కొట్టేస్తారు. ముందు నేను కాదు నేను. నిన్నిలా కాదే అంటూ జడ పట్టుకుని గట్టిగా వెనక్కి లాగగానే వెనక్కి పడిపోయింది అమృత. లోపలికెళ్ళిపోయి ఇప్పుడు తిక్క కుదిరిందా పోవే అని వెక్కిరిస్తే ఏడుస్తూ మామయ్యకి చెప్తాలే నా జడ లాగావని. చెప్పుకోపో అంటూ విసురుగా లోపలికెళ్ళిపోయాడు అర్జున్. ఏడుస్తూ కింద పడ్డ బ్యాగ్ తీసుకుని నడుస్తుంటే, ఎందుకే మీ ఇద్దరికీ ఇంత కోపం, ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు అని అడిగింది నిక్కి. నేనేమన్నాను, వాడే కదా నాతో పెట్టుకున్నాడు. అయ్యో అమృత, ఏమైంది, కింద పడ్డావా అంటూ అప్పుడే వచ్చాడు ప్రవీణ్. అవును ప్రవీణ్, ఆ బండోడు తోసేశాడు. అయ్యో, బాగా గీరుకుపోయినట్టుంది కదా. అవును, వాడస్సలు మంచోడు కాదు, వాడికి నువ్వెలా మరదలిగా పుట్టావో ఏంటో. నన్ను చూడు, నువ్వు నాకు కూడా మరదలివే కదా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. రేయ్, ఆ ప్రవీణ్ గాడు అమృతతో నీ గురించి చెడుగా చెప్తున్నాడ్రా అంటూ అర్జున్కి చెప్పాడు రమేష్. చెప్తే చెప్పాడులే, వాడితో మనకెందుకు. అదేంట్రా, అమృత నీ మరదలు కదా. ఛీ, అది నా మరదలేంటి, అదెలా చస్తే నాక నాకేంటి. చేతికి గీరుకుపోయింది చూసుకుంటూ నువ్వు చాలా మంచివాడివి ప్రవీణ్ అంది ప్రవీణ్ మాటలకు. అవునమ్ము, ఎంతైనా నువ్వు నా అత్త కూతురివి కదా. సరే అయితే ఈ రోజు నుండి నీకు బ్రేక్ కుదిరినప్పుడల్లా నా దగ్గరికి వచ్చి మనిద్దరం ఆడుకుందాం. ఓ తప్పకుండా వస్తాను. సరే బెల్లు కొట్టారు, నేను క్లాస్కి వెళ్తానంటూ వెళ్ళిపోయింది అమృత. రేయ్, అమృత మామూలుగా ఎవరితో మాట్లాడదు, వాళ్ళ బావతో కూడా ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటుంది. కానీ నీతో మాత్రం ఎంత బాగా మాట్లాడుతుందో. తనెంతైనా నా మరదలరా, వాడంటే డూప్లికేటు, నేను ఒరిజినల్ బావని అని భుజాలెగిరేశాడు ప్రవీణ్. ఈ మాటలు వింటున్న అర్జున్, రే నీకు నీకో సంగతి తెలుసా? అది నీతో మాట్లాడుతుంది అంటే నువ్వు దానికంటే చాలా తక్కువలో ఉన్నావని అర్థం, దానికే తెగ ఇదైపోకు అని కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్.
అర్జున్ టెన్త్ క్లాస్లో డిస్టింక్షన్ వచ్చాడు. దాంతో రఘురాం ఊరంతా పండగలా భోజనాలు పెట్టించాడు. అమృత మాత్రం అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయి మళ్ళీ ఎయిత్లోనే కూర్చుంది. పదహారేళ్ల వయసు వచ్చిన అర్జున్ పొడవుగా ఉండి ఎత్తుకు తగ్గ లావుతో అప్పుడప్పుడే వస్తున్న కోరమిసాలతో చూడగానే ఆకట్టుకునేలా ఉంటే వయసుతో పాటు వచ్చిన మెచ్యూరిటీ తనలో చాలా మార్పే తీసుకొచ్చింది. ఏ విషయంగా డీప్గా ఆలోచిస్తాడు. ఏదైనా చేయాలి అంటే అది సాధించే వరకు నిద్రపోడు. కానీ అమృత దగ్గరికి వచ్చేసరికి అదే కోపం, అదే పంతం కొనసాగుతూనే ఉంది. ఇక అమృతలో మాత్రం వయసు వస్తున్నా ఏ మార్పు లేదు. అదే పెంకితనం, అదే మొండి పట్టుదల. అర్జున్ విషయంలో అయితే అసలు తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంది అతను ఆమె పరిస్థితి. చూడండి రఘురామ్ గారు, మీ అమృత అస్సలు సరిగా చదవట్లేదు. ఇలా అయితే టీసీ ఇచ్చేస్తాం. అయ్యో అదేంటండి అలా అంటారు? ఇంకెలా అనమంటారు? ఏ అమృత, నీకు సిగ్గుగా అనిపించట్లేదా? మీ బావ జిల్లాలోనే ఫస్ట్ వచ్చాడు, మరి నువ్వేమో ఫెయిల్ అయి మళ్ళీ ఇక్కడే కూర్చుంటావా? నీకంటే మీ అంజలిని చూసి నేర్చుకో, వాళ్ళ అన్నయ్యకి ఎక్కడా తీసుకుపోదు, చాలా బాగా చదువుతుంది అని అంజలిని అర్జున్ని పొగుడుతుంటే అక్కడే ఉన్న అర్జున్ నవ్వు ఆగకుండా వస్తున్న అతి కష్టంగా నవ్వాపుకుంటున్నాడు. టీచర్ తిట్టడం కంటే అర్జున్ నవ్వుతున్నందుకే ఎక్కువ కోపం వస్తుంది అమృతకి. వాడు ఫస్ట్ వస్తే నన్నేం చేయమంటారు టీచర్? ఏం చేయాలా? రోజు మీ బావ దగ్గర ట్యూషన్ చెప్పించుకో, అప్పుడైనా కొంచెం బుద్ధొస్తుంది నీకు. ఛీ, వీడి దగ్గర? థు, నీకు నేను ట్యూషన్ చెప్పడమేంటే, చస్తే చెప్పను. నీ దగ్గర ఎవర్రా చెప్పించుకునేది, పో. రఘురాం కోపంగా టీచర్ ముందు ఏంటా మాటలు అని గట్టిగా అరిచి, ప్రిన్సిపల్ గారు ఈసారికి పై క్లాస్కి పంపించండి, ఇక నుండి మా అబ్బాయే తనని చదివిస్తాడు. నాన్నా నేనా? మావయ్య వీడి దగ్గర నేను చదువుకోను, నోరు మూసుకుని పదండి అని ఇద్దరినీ కేకలేసి తీసుకెళ్లిపోయాడు రఘురాం. రఘురాం దెబ్బకి ట్యూషన్ చెప్పడానికి అర్జున్, చెప్పించుకోవడానికి అమృత రెడీ అయిపోయారు. బుక్స్ అన్నీ అర్జున్ ముందు పడేసి, ఇదిగో బుక్స్. ఏంటే ఆర్డర్ వేస్తున్నావా? నువ్వే కదరా ట్యూషన్ చెప్తానన్నావు. అన్నాను కానీ ఇలా కాదు. ఇంకెలా? ఇప్పుడు నేను టీచర్ని, నువ్వు నా స్టూడెంట్వి అంటూ చైర్లో కూర్చోగానే, నువ్వు టీచరా, నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని నవ్వేసింది అమృత. అంతే, పక్కనే ఉన్న కర్ర తీసుకుని వెనుక సీటు మీద గట్టిగా కొట్టగానే, ఒరే అడ్డగాడిదా, ఇలా కొట్టవేంట్రా? నా దగ్గర చదువుకునేటప్పుడు ఎక్స్ట్రా చేస్తే ఇలానే ఉంటుంది, నేను మామయ్యకి చెప్తా, నువ్వు చదవట్లేదని నేను చెప్తా అనగానే ఆ అంటూ రాగమందుకొని ఏడుస్తుంటే, కరెక్ట్గా దొరికావే, ఇక నుండి నీతో ఫుట్బాల్ ఆడుకుంటాను చూడు. కింద కూర్చుని టేబుల్స్ రాయి. కిందెందుకు, టేబుల్ ఉంది కదా. ఏంటి వద్దులే, కిందే కూర్చుంటాను, సచ్చినోడు ఏదో ఒకరోజు నాకు దొరుకుతాడు అనుకుంటూ టేబుల్స్ రాసి చూపించింది. ఇదేంటే ఓన్లీ టెన్ లెవెన్ మాత్రమే రాసావు, మిగతావేవి? నాకు అవి రెండే వచ్చు, కష్టపడి నేర్చుకున్నా. అబ్బా, నువ్వెందుకు ఫెయిల్ అయ్యి అక్కడే కూర్చుంటున్నావో ఇప్పుడే అర్థమైంది.
కూర్చుని టేబుల్స్ అన్నీ ఒక్కోటిగా టెన్ టైమ్స్ రాయి అనగానే, టెన్ టైమ్సా? చాలా టైం పడుతుందిరా, నాకు నిద్ర వస్తుంది. నిద్రన్నావంటే నా చేతిలో చస్తావు, మూసుకొని రాయి అనగానే ఏడుస్తూ తిట్టుకుంటూ నిద్రాపుకుంటూ రాస్తుంటే తనని చూసి నవ్వుతూ తన రికార్డు కంప్లీట్ చేస్తున్నాడు అర్జున్. ఓ గంట తర్వాత అయిందా అని అమ్ముని చూడగానే బుక్స్ తల కింద పెట్టుకుని ఫుల్లుగా నిద్రపోతుంది. ఓసిని రాయవే అంటే నిద్రపోతున్నావా అంటూ లేపబోయి అప్పటికే పదకొండవడంతో ఇప్పుడు కాదే రేపు చెప్తాను నీ సంగతి అనుకొని బుక్స్ సర్దుకొని వెళ్ళిపోతుంటే అడ్డదిడ్డంగా పడుకోవడం వల్ల అమ్ము వేసుకున్న లంగా జాకెట్ మోకాళ్ళ వరకు వచ్చేయడంతో దీనికి ఏసొస్తున్నా ఇంకా నిద్రపోవడం కూడా వచ్చి చావట్లేదు. దీన్ని కాదు ముందు మా నాన్న ననాలి, గారభం చేసి దీన్ని ఇలా తయారు చేశాడు అని తిట్టుకుంటూ తనని పట్టుకోకుండా డ్రెస్ మాత్రం మెల్లిగా కిందకి లాగి సరిచేసి వెళ్ళిపోయాడు. ప్రవీణ్, రికార్డు కంప్లీట్ చేయడానికి రేపే లాస్ట్ రోజు, నాది ఈ రోజుతో అయిపోతుంది, మరి నీది? నేను అసలు రాయనే లేదు. అయ్యో ఎలారా, మార్కులు పోతాయి. ఎలా ఏంట్రా, వాడికి అవన్నీ అలవాటే కదా. వాడొక చదువురాని మొద్దు, నువ్వు వాణ్ణి నమ్మిన ఎద్దు, కాబట్టి నువ్వు రాసింది వాడికిచ్చి నువ్వు ఫెయిల్ అయి కూర్చో సరిపోతుంది అని ఎగతాళిగా అన్నాడు అర్జున్. రేయ్ ఈ ఐడియా చాలా బాగుందిరా అని రమేష్ అనగానే అందరూ ఒక్కసారిగా నవ్వేశారు. రేయ్ నిజంగానే వాడు చెప్పినట్టు నా రికార్డు తీసుకుంటావా అంటూ ప్రవీణ్ ఫ్రెండ్ భయపడుతుంటే, నీలాంటి డమ్మీగాడి రికార్డు నాకెందుకురా, నన్ను చూసి నవ్వాడు కదా, చెప్తాను వీడి సంగతి. ఏం చేస్తావురా, ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటుంటే చెట్టు కింద నుండి మాటలు వినిపించాయి ప్రవీణ్కి. ఏంటమ్మో అలా ఉన్నావు అంటూ నిక్కీ అమృత మాట్లాడుకుంటుంటే ఆ మాటలు వింటూ ఉన్నాడు ప్రవీణ్. ఆ అర్జున్ గాడు రోజూ నన్ను చదువు చదువు అని టార్చర్ పెడుతున్నాడే. అవునా, పోన్లేవే, మీ బావ చాలా బాగా చదువుతాడు, నీకు బాగా నేర్పిస్తాడు. నీ మొహం, వాడు చదువు పేరు చెప్పి రోజు నన్ను కొడుతున్నాడు అని ముక్కు చీదుతూ చెప్తుంటే ప్రవీణ్ కన్నింగా నవ్వుకొని, రేయ్ నువ్వెళ్ళు నేనొస్తాను అని ప్రవీణ్ని పంపించేసి, అమ్మూ ఎందుకు ఏడుస్తున్నావు అంటూ తన దగ్గరికి వెళ్ళాడు. ఆ అర్జున్ గాడు నన్ను రోజు కొడుతున్నాడు ప్రవీణ్. అయ్యో పాపం, అవునా, నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుందమ్ము, వాడికి బాగా చదువుతానని పొగరు తెలుసా, నన్ను చూసి కూడా ఎప్పుడూ నవ్వుతుంటాడు. అవును ప్రవీణ్, నిజంగానే వాడికి పొగరెక్కువ. మనం వాడికి బుద్ధి చెప్దామా? ఎలా? నువ్వు నేను చెప్పినట్టు చేస్తే వాడు ఇంకెప్పుడు నీ జోలికి రాడు. నిజంగానా? నిజంగా. మరి నేను చెప్పినట్టు చేస్తావా? ఓ తప్పకుండా చేస్తాను. ఏం లేదమ్ము, రేపు ఇంటర్ వాళ్ళు రికార్డ్ సబ్మిట్ చేయమన్నారు, అందుకని నువ్వు వాడి రికార్డ్ తెచ్చి నాకు ఇచ్చావనుకో, వాడిని అందరి ముందు టీచర్కు తిడతారు. నిజంగానా? అవునమ్ము, ఆ రోజు ప్రిన్సిపల్ నిన్ను తిడుతుంటే నవ్వాడు కదా, ఇప్పుడు మనం కూడా వాడిని చూసి నవ్వచ్చు. కళ్ళల్లో బల్బులు వెలుగుతుంటే నిజంగా అలాగే జరుగుతుందా? అవును, మరి నేను చెప్పినట్టు చేస్తావా? ఓ తప్పకుండా చేస్తా. ఏ అమ్ము వద్దే, మీ బావకు తెలిస్తే చంపేస్తాడు అని నిక్కి అంటున్నా, ఏం పర్వాలేదు, నన్ను రోజు కొడుతున్నాడు కదా, వాడికి నువ్వు ఇది చెప్పావంటే నిన్ను తంతా, పద అంటూ ఇద్దరినీ లాక్కెళ్లారు.
పొద్దున్నే బుక్స్తో పాటు రికార్డు కూడా జాగ్రత్తగా పెట్టుకుని, అమ్మా ఆ ఏంట్రా ఈరోజు బాస్కెట్బాల్ ఉందమ్మా, ఇంకో డ్రెస్ కావాలి అంటూ లోపలికెళ్ళాడు. తనెళ్ళగానే రికార్డు తీసి తన బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోయింది అమృత. ఏంట్రా వెతుకుతున్నావు? నా రికార్డు కనిపించట్లేదురా. తీసుకురాలేదా? తెచ్చాను, కానీ ఏమైందో. అర్జున్, నీ రికార్డు ఎక్కడా? అది కనిపించట్లేదు మేడం. అబద్ధాలు చెప్తున్నావా? లేదు మేడం, నిజంగానే తెచ్చాను. తెస్తే ఎక్కడికి వెళ్తుంది? రెక్కలొచ్చి మాయమైందా? అది కాదు మేడం. షడప్, టాపర్ వన్ని రికార్డ్ రాయకూడదు అనుకున్నావా? సారీ మేడం, రేపటిలోగా తీసుకొస్తాను. ఓకే, బట్ ఇంకోసారి ఇలా రిపీట్ అవ్వకూడదు అని తిడుతుంటే ప్రవీణ్ కలుగజేసుకుని, చూడండిరా రికార్డ్ రాయడం చేత కాదు కానీ పెద్ద ఫోజ్ మాత్రం కొడతాడు అంటుంటే అందరూ నవ్వుతూ ఉంటే ఏదోలా అనిపించింది అర్జున్కి. ఏంటర్జున్, పాపం మేడం నిన్ను తిట్టారంట, అందరూ నవ్వారంట, నిజమేనా అంటూ వెటకారంగా బ్రేక్ టైంలో వచ్చి అడిగింది అమృత. కోపంగా, నా రికార్డ్ తీసింది నువ్వే కదా, ఇంకా డౌటా? నన్ను రోజు ట్యూషన్ పేరు చెప్పి కొడుతున్నావు కదా, ఇప్పుడు తిక్క కుదిరిందా అని నవ్వుతుంటే చేతిలో బ్యాగ్ కింద పడేసి నిన్ను అంటూ కొట్టడానికి వచ్చాడు. అమ్మో అనుకుంటూ తప్పించుకోవడానికి పరిగెత్తుతున్న ఒకచోట మాత్రం డ్రెస్ అడ్డం పడటంతో ఆగిపోయింది. తన చేతులు రెండు వెనక్కి మడిచి పట్టుకుని, ఎప్పుడు చెప్పు, ఎందుకు చేసావలా? నీ వల్ల మళ్ళీ మొత్తం రాయాల్సి వచ్చింది. నువ్వు నన్ను రోజు కొడుతున్నావు, అందుకే తీసేశాను. వదలరా, నొప్పి పుడుతుంది. చేతులు మరింత గట్టిగా మడిచి పట్టుకుంటూ, ముందు దాన్నేం చేశావో చెప్పవే, అప్పుడు వదులుతాను. అంతవరకు ఎప్పుడూ అర్జున్ తనని అంత దగ్గరగా పట్టుకుంది లేదు అమృతని. దాంతో అమృతకి తెలియకుండానే ఏదో భయం మొదలైంది. అర్జున్ చేతి స్పర్శ మొదటిసారి తనకే తెలియకుండా ఏదోలా అనిపిస్తుంటే, అప్పటి వరకు పసితనపు అమాయకత్వమే ఉన్న తనకి యవ్వనపు తొలిఛాయలు మొదలవుతుంటే, నేను చెప్పను, ముందు చెయ్యొదులు, చెప్పకపోతే ఇక్కడి నుండి కదలవు. ఆ ప్రవీణ్ గడికిచ్చావా? ఆ ప్రవీణ్ గాడికిచ్చావా చెప్పు అని గదమగానే ఏడుస్తూ, అవును తనకే ఇచ్చాను, చెప్తాను వాడి సంగతి అనుకుంటూ తనని తోసేసి వెళ్ళిపోయాడు అర్జున్. కింద పడిన అమృత కడుపు నొప్పితో అక్కడే మెలికలు తిరుగుతూ ఉండిపోయింది. రేయ్, వాడి సంగతి తర్వాత చూదూలే అని రమేష్ అంటే, అది కాదురా, వాడసలు క్లాస్ టైం అంది, ముందు పద, వాని సంగతి మళ్ళా చూద్దాం అంటూ లాక్కెళ్ళాడు రమేష్. అర్జున్, మేడం నిన్ను రమ్మంటున్నారంట. ఆ అర్జున్, అమృతని ఇంటికి తీసుకెళ్ళు. అప్పటికే పొద్దున చేసిన దానికి పీకెల దాకా కోపంగా ఉన్న అర్జున్, నేనెందుకు తీసుకెళ్ళాలి? అదేంటి అర్జున్, తను నీ మరదలు కదా. కాదు, అది నాకేం కాదు, దానికోసం మాటి మాటికి నన్ను పిలవకండి అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంటే, అర్జున్, మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి సరిపడదని అందరికీ తెలుసు, ఈ ఒక్కసారికి తీసుకెళ్ళు, పాపం తను చాలా బాగా భయపడిపోతుంది. సారీ మేడం, నాకు ఇంపార్టెంట్ క్లాస్ ఉంది అని చెప్పి వెళ్ళపోతూ ప్రిన్సిపల్ మాటలు విని ఆగిపోయాడు.
ప్రిన్సిపల్ మేడం, మనకిప్పుడు అర్జెంట్ మీటింగ్ ఉంది, ఎవ్వరం వెళ్ళడానికి అవ్వదు. ఆ ప్రవీణ్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయిని తోడిచ్చి పంపించండి, ఇద్దరిది ఒకే ఊరు కదా. సరే మేడం అని మరో టీచర్ అటెండర్తో ప్రవీణ్ని పిలవమని చెప్పారు. అర్జున్, నువ్విక వెళ్ళొచ్చు. సరేనని వెళ్ళబోతుంటే మనసొప్పక, ఇంతకీ ఏమైంది మేడం, జ్వరమా? కాదు, నీ మరదలు పెద్ద మనిషి అయింది, బాగా భయపడిపోయినట్టుంది, ఎంత చెప్పినా వినట్లేదు, ఏడుస్తూ కూర్చుంది. ఒక్కదాన్ని పంపించలేం కదా, అందుకే నిన్నడిగాం, ఇక నువ్వు వెళ్ళులే అని చెప్తుంటే అర్జున్ మాత్రం వాళ్ళు చెప్పిన మాటల దగ్గరే ఆగిపోయాడు.